హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and blog. ఈరోజు మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ పిండి పునుగులు. దీని కాంబినేషన్లోనే ఒక టిఫిన్ సెంటర్ స్టైల్లో మంచి టేస్టీ చట్నీ చేసి చూపిస్తాను. పునుగులు అనగానే ఎక్కువగా స్నాక్స్లో తింటూ ఉంటాం కదా. మా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అడిగారు. ఇడ్లీ పిండి ఉంది అంటే ఇడ్లీ వద్దు అని చెప్పి సెకండ్ డేకి ఆ పిండితోనే నేను పునుగులు చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక బౌలు ఇడ్లీ పిండి తీసుకున్నా. ఒక బౌల్ ఇడ్లీ పిండికి హాఫ్ బౌల్ మైదా తీసుకోవాలి. మైదా ప్లేస్లో మీరు బియ్య పిండి కూడా తీసుకోవచ్చు. దీంట్లోనే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలానే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, కొంచెం బేకింగ్ సోడా. ఈ బేకింగ్ సోడా అనేది నేను ఇన్స్టెంట్గా చేస్తున్నానని చెప్పి సోడా తీసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అనేది మీరు నైట్ పిండి కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ సోడా వేయాల్సిన అవసరం లేదు. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. పిల్లలు నార్మల్ ప్లెయిన్ పునుగులు కావాలంటే నేను ప్లెయిన్గా చేస్తున్నాను. ఈ పిండి ఇలా కలిపేసి మొత్తం పక్కన పెట్టుకుందాము. ఆ లోపే మనం చట్నీ ప్రిపరేషన్ చేసుకుందాం. కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక బౌల్ పల్లీలు వేసుకున్నా. పల్లీల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే పైన అంతా ఏగి లోపలంతా పచ్చిగా ఉంటుంది. చట్నీ అనేది అసలు టేస్ట్ ఉండదు. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కారంకు తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చేస్తున్నానని కొంచెం తగ్గించాను కారం అనేది. మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసేటప్పుడు కొంచెం తడి ఉంటది కదా అని చెప్పి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలానే దీంట్లో కొంచెం జీలకర్ర, జీలకర్రని ఎక్కువగా వేపకూడదు, కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇది పర్ఫెక్ట్ టిఫిన్ సెంటర్ స్టైల్లో చట్నీ ప్రాసెస్ అన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ కలర్ది కావా వద్దు అనుకుంటే మీరు రిమూవ్ చేసేయవచ్చు. ఇప్పుడు పచ్చి కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పుట్నాలు వేసుకుంటున్నాను. స్టవ్ బంద్ చేసేసి పుట్నాలు ఆ ఏడికే మంచిగా వేగుతాయి. కొంచెం పచ్చి స్మెల్ వెళ్ళాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కంప్లీట్లీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్కోవాలి.
వేస్
మొత్తం ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. అలానే కొంచెం చింతపండు, ఇది కారంని కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లెక్క గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్ లానే గ్రైండ్ చేస్తేనే మనకి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని తాలింపు వేసుకుందాం. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అలానే ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొన్ని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. టిఫిన్ సెంటర్ వాళ్ళు పసుపు అనేది వేస్తారు కొంచెం తాలింపులో. అది వేయడం వల్ల మంచి టేస్ట్ ప్లస్ కలర్ కూడా వస్తుంది చట్నీకి.
ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న చట్నీని వేసుకుందాం. ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మనకు కావాల్సినంతగా జారుగా చేసుకోవచ్చు. మీకు థిక్నెస్ కావాలా, పల్చగా చట్నీ కావాలనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పునుగుల పిండి కలుపుకున్నాం కదా, మళ్ళీ దాన్ని ఒకసారి కలుపుకుందాము.
చూసారు కదా.
పిండి కూడా మంచిగా నానింది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఆ లోపే నేను పక్కన కడాయిలో ఆయిల్ కూడా పెట్టేసా డీప్ ఫ్రైకి సరిపడా. ఇది కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో పునుగులు వేసుకోవచ్చు. పునుగులు అంటే మ్యాక్సిమం చిన్న సైజు ఉంటుంది కదా, అందుకే కొంచెం కొంచెం పిండి అనేది ఇలా రౌండ్గా వదిలేస్తున్నాను. మరి కొంచెం చిన్నవి వేస్తేనే ఏవి పొంగుతాయి, కొంచెం పెద్ద సైజ్ అనేది వస్తుంది అనమాట పునుగులు. ఇలా ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పునుగులు వేసుకోవాలి. మన ఆయిల్ కడాయికి సరిపడా పునుగులు వేసుకోవాలి, చిన్న చిన్న బాల్స్ లెక్క. మధ్య మధ్యలో ఒకవేళ పిండి అంటుకుంటూ ఉంటే చెయ్యి ఒకసారి తడి చేసుకొని కూడా పిండి ఇలా చేస్తే నీట్గా వస్తాయండి పునుగులు అనేది. మా పిల్లలు పొద్దున్న లేసి మళ్ళీ సెకండ్ డే కూడా ఇడ్లీనా అమ్మా అని, ఇడ్లీ వద్దు పునుగులు చేయి చాలా రోజులు అయింది అని అడిగారు. అందుకే వాళ్ళ కోసం పునుగులు చేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి అడుగుతారు వాళ్ళు. మళ్ళీ ఇక్కడ అసలు మాకు పునుగులు అనేది దొరకదు. మన south indian foods అనేది చాలా మ్యాక్సిమం ఇడ్లీ, దోశ, వడ తప్ప ఇంకా వేరే ఏం దొరకవండి. ఇవన్నీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటా పిల్లలకి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా పైనుంచి కలుపుతూ ఉంటే ఈవెన్లీ మొత్తం ఒకే సేమ్ కలర్ అనేది వస్తుంది. మంచి కలర్ వచ్చి బాగా క్రిస్పీగా ఏగుతాయి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇక పునుగులు తీసుకుంటున్నా. ఇలా టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో పెట్టుకొని పునుగులన్నీ వేసుకున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే ఆయిల్ అనేది కూడా చాలా తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారు కదా పైనుంచి ఎంత క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్గా ఉందో. పునుగులకి చట్నీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు మా చిన్న బాబుకి టిఫిన్ పెట్టేసా. వాడు నేను ఫీడ్బ్యాక్ ఇస్తానమ్మా నీకు, నువ్వు షూట్ చేసుకో అంటే సరే అని చెప్పాను. వాడికి నచ్చింది బాగా. మా పెద్ద బాబు అనేది తినట్లేదండి, వాడికి కొంచెం ఫీవర్గా ఉందని చెప్పి టెన్ ఇయర్ వ్యాక్సిన్ వేశారు. ఫీవర్ వచ్చి కూర్చున్నాడు. చెప్తున్నాడు పైనుంచి చాలా క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.